మాఘమాసంలో పౌర్ణమి తిథి రోజున సముద్ర స్నానానికి ఉన్న విశిష్టత, ఆ స్నాన విధానం గురించి తెలుసుకుందాము. చైత్రాది పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అగం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కనుకనే మాఘమాసం అన్నారు. మాఘస్నానం చేసేటప్పుడు పఠించాలని సూత్రంలో దుఃఖములు దారిద్రము నశించుటకు, పాపక్షయమగుటకు శ్రీ విష్ణు ప్రీతి పూర్వకముగా ఈ పవిత్ర మాఘ స్నానం చేయుచున్నాను అని మనసున తలచి మాఘమాసంలోని పౌర్ణమి రోజు సముద్ర స్నానాన్ని ఆచరించాలి. మన హిందూ ధర్మంలో పౌర్ణమి తిథిని చాలా పవిత్రంగా భావిస్తారు. మాఘ పౌర్ణమి రోజున దాతృత్వం, గంగా స్నానం చేయడం మిక్కిలి ఉత్తమమని, ఈ రోజున చంద్రుడు తన పూర్తి కలలో ఉదయిస్తాడని చెబుతారు.